కేంద్ర హోంమంత్రికి కోపం వచ్చింది. ప్రతిపక్షాలపై విరుచుకుపడ్డారు. ఎందుకు? 130వ సవరణ బిల్లు విషయంలో అమిత్ షా ఎందుకంత కఠినంగా ఉంటున్నారు? మోడీ సవరణ బిల్లులో చేసిన మార్పులేంటి? ప్రధానమంత్రులను ఎందుకు చేర్చారు? దీనిపై ఓ డీటెయిల్డ్ రిపోర్ట్. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రతిపక్షాల తీరును తీవ్రంగా విమర్శించారు. రాజ్యాంగంలోని 130వ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ప్రతిపక్షాలు చేస్తున్న బ్లాక్ బిల్ నిరసనపై ఆయన ఘాటుగా స్పందించారు. ఏఎన్ఐకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన పలు కీలక అంశాలపై చర్చిస్తూ ప్రతిపక్షాలపై తీవ్రంగా మండిపడ్డారు. జైల్లో ఉన్న వ్యక్తి లేకుండా దేశం నడవదా అనే అభిప్రాయాన్ని తాను, బీజేపీ గట్టిగా తిరస్కరిస్తున్నామని అమిత్ షా స్పష్టం చేశారు. జైలు నుండి ప్రధాని, ముఖ్యమంత్రి లేదా ఏ నాయకుడైనా పాలన చేయగలరా అని ఆయన ప్రశ్నించారు. ఈ బిల్లు పరిధిలోకి ప్రధానమంత్రి పదవిని కూడా చేర్చాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పట్టుబడ్డారని చెప్పారు అమిత్ షా. ఒక ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, ఏ నాయకుడైనా జైలు నుండి దేశాన్ని నడపగలరా? అది మన ప్రజాస్వామ్య గౌరవానికి తగినదేనా అని దేశ ప్రజలను, ప్రతిపక్షాలను ప్రశ్నించాలనుకుంటున్నాను అని అమిత్ షా చెప్పడం విశేషం. ప్రధానమంత్రి స్వయంగా పీఎం పదవిని కూడా ఇందులో చేర్చారు. గతంలో ఇందిరాగాంధీ 39వ సవరణ తీసుకొచ్చారు, న్యాయ సమీక్ష నుండి ప్రెసిడెంట్, వీపీ, పీఎంలను రక్షించడానికి. నరేంద్ర మోదీ తనకు వ్యతిరేకంగా ఉన్న రాజ్యాంగ సవరణను తీసుకువచ్చారు. దాని ప్రకారం ప్రధానమంత్రి జైలుకు వెళ్తే రాజీనామా చేయాల్సి ఉంటుందని అమిత్ షా చెప్పుకొచ్చారు. యూపీఏ పాలనలో మన్మోహన్ సింగ్ ప్రభుత్వం దోషులుగా తేలిన ఎంపీలను రక్షించడానికి ఒక ఆర్డినెన్స్ తీసుకువచ్చిందని, దాన్ని రాహుల్ గాంధీ బహిరంగంగా చింపివేశారని అమిత్ షా గుర్తు చేశారు. సత్యేంద్ర జైన్ కేసులో ఏఏపీ చేసిన ప్రచారానికి కాంగ్రెస్ బలైందని, లాలూ ప్రసాద్ యాదవ్ మంత్రిగా ఉన్నప్పుడు దోషిగా తేలిన అప్పీల్ ప్రక్రియ పూర్తి అయ్యే వరకు సభ్యత్వం రద్దు చేయకుండా ఉండేలా కాంగ్రెస్ ఆర్డినెన్స్ తీసుకువచ్చిందని విమర్శించారు అమిత్ షా. ఉపరాష్ట్రపతి పదవికి ఎన్డీఏ అభ్యర్థిగా మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్ ఎంపికను అమిత్ షా సమర్థించారు. రాష్ట్రపతి తూర్పు భారతదేశం నుంచి ఉన్నారు, ప్రధాని పశ్చిమ, ఉత్తర భారతదేశం నుంచి ఉన్నారు కాబట్టి ఉపరాష్ట్రపతి అభ్యర్థి దక్షిణ భారతదేశం నుంచి ఉండడం సహజమని షా చెప్పారు. రాధాకృష్ణన్ సుదీర్ఘ రాజకీయ జీవితం గడిపారని, ఆయన చాలా పరిణితి చెందిన రాజకీయ నాయకుడని అమిత్ షా చెప్పుకొచ్చారు.